Hello hi. జనాభాలో 60% పైగా ఉన్న బీసీలకు గత కొన్ని దశాబ్దాలుగా రాజకీయంగా సరియైన ప్రాతినిధ్యం లభించట్లేదని బీసీలు ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్నారు. అయితే గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసింది. దాంట్లో బీసీలకి 42% రిజర్వేషన్ ఇస్తామని, కులగణన చేసి వర్గీకరణ చేస్తామని హామీ ఇచ్చింది. సో ఆ వర్గీకరణ ఎంతవరకు సాధ్యం, అది లీగల్ గా ఎంతవరకు నిలబడుతుంది? నా వర్గీకరణ చేసిన తర్వాత 42% రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత బీసీలకు సరైన న్యాయం జరుగుతుందా? బీసీలో ఉన్న అన్ని కులాలకి సరైన ప్రాతినిధ్యం లభిస్తుందా? ఇలాంటి విషయాలు మనం తెలుసుకునేందుకు మనతో పాటు ప్రముఖ న్యాయవాది, సంచార జాతుల జాతీయ అధ్యక్షులు, సంచార జాతుల కోసం గత కొన్ని శతాబ్దాలుగా పోరాడుతున్న గుండ్లపల్లి సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. మరిన్ని విశేషాలు వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే శ్రీధర్ గారు.
సార్, కాంగ్రెస్ పార్టీ కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకటించింది సార్, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
అవును, నిజంగా అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ అనౌన్స్ చేసిందో, చాలామంది అంటే ఆల్మోస్ట్ అప్పుడు ఎలక్షన్ కాబట్టి కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందో చేయదో ఉట్టి మాటలే అని చాలామంది అనుకున్నారు. కానీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ వారి చిత్తశుద్ధిని చూపించుకుంటూ ఆ అడుగులు ముందుకేయడం నిజంగా అన్ని బీసీ కుల సంఘాలు కానీ బీసీ నాయకులు కానీ చాలా ఆనందపడ్డారు.
Okay sir. So Niranjan గారి ఆధ్వర్యంలో ఒక బీసీ కమిషన్ ఉండగా మరో కమిటీ వేయాల్సిన అవసరం ఏమొచ్చింది ప్రభుత్వానికి?
అంటే గతంలో మనం చూసుకుంటే సుప్రీంకోర్టులో, హైకోర్టులో ఇప్పటికే కొన్ని కేసులు అలాగే పెండింగ్ ఉన్నాయి వేరే వివిధ రాష్ట్రాలకు సంబంధించినవి, ఈ కులగణన మీద కానీ రిజర్వేషన్ల మీద కానీ.
ఓకే.
కాబట్టి అలాంటి చిక్కులు లేకుండా ఉండాలంటే తప్పకుండా ఈ రిజర్వేషన్ మీద, బీసీ కులగణన మీద ఒక ప్రత్యేకమైన కమిషన్ వేయాలనేది రూల్ అది. కాబట్టి ప్రభుత్వము ఆ దిశగా చిత్తశుద్ధి ఉన్నది కాబట్టి వారు కుల సంఘాలు అడిగిన తర్వాత మరియు హైకోర్టు కూడా డైరెక్షన్ ఇచ్చింది. కాబట్టి వాళ్ళు కూడా వారి యొక్క చిత్తశుద్ధిని చాటుకోవడానికి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారానే వాళ్ళు డెడికేషన్ కమిషన్ ద్వారా వాళ్ళు రిజర్వేషన్ల మీద ప్రజాభిప్రాయం తీసుకోవడం జరిగింది.
అయితే కాంగ్రెస్ పార్టీ 42% ఇస్తామని చెప్పేసి బీసీ డిక్లరేషన్ లో ప్రకటించింది సార్. అది ఎంతవరకు సాధ్యమవుతుంది?
అవును,
రాజ్యాంగపరంగా దానికి రావాల్సిన సవాల్ ఏంటి? అది ఎంతవరకు సాధ్యపడుతుంది?
ఇప్పుడు నిజంగానే 42% ఏదైతే రిజర్వేషన్ బీసీలకు ఇస్తా ఉన్నారో దాంట్లో మళ్ళీ లంసం కాకుండా ఏదైతే ఇప్పుడు బీసీ వర్గీకరణ ఉందో, ABCD ఎలాగో వర్గీకరణ ఉంది కాబట్టి ఆ దిశగానే ఈ రిజర్వేషన్ 42% రిజర్వేషన్ కూడా ఇచ్చినట్లయితే అట్టడుగున ఉన్నటువంటి కులాలకు కూడా రాజకీయంగా అవకాశం దొరికినట్లవుతుంది. లేకుంటే మళ్ళీ బీసీలో ఉన్న 4-5 ధనిక కులాలు కావచ్చు, జనసంఖ్య ఎక్కువ ఉన్న కులాలు కావచ్చు, వాళ్ళే మళ్ళీ రాజకీయంగా అవకాశాలు దొరుకుతాయి తప్ప నిజానికి అల్పసంఖ్యాకులుగా ఉన్న వాళ్ళు కావచ్చు. ఇప్పుడు ఫర్ సపోజ్ మీరు బీసీఏ తీసుకున్నట్లయితే బీసీఏలో ఉన్నటువంటి విముక్త సంచార అర్ధ సంచార జాతులు ఏవైతే ఉన్నాయో ఈ రోజు కూడా అసెంబ్లీ అసలు ఎక్కడుందో వాళ్ళకి తెలియదు. అసెంబ్లీలో ఎమ్మెల్యే సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా వాళ్ళు తాకిన దాఖలాలు లేవు. ఈ రోజు కూడా సంచార జాతులలో ఒక ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ అట్లీస్ట్ అంతెందుకండి, ఒక సర్పంచ్ ఒక ఎంపీటీసీ కూడా లేని కులాలు ఉన్నాయి. సో వారికి కూడా రాజకీయంగా అవకాశం కలగాలి, వారు కూడా బీసీలలో ఒక భాగమే. వారు కూడా రావాలంటే ఖచ్చితంగా బీసీ వర్గీకరణ అయినట్లయితే కొంతలో కొంతవరకైనా వాళ్ళకు రాజకీయంగా అవకాశం దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడు ఈ 42% ఏదైతే బీసీ డిక్లరేషన్ ఏదైతే రాహుల్ గాంధీ గారు చేశారో ఆయన నినాదం ఒకటే, అట్టడుగున ఉన్న వారికి కూడా రాజకీయ అవకాశం ఉండాలి, రాజకీయ చైతన్యం రావాలని. ఆయన కన్న కలలు మరి సాకారం కావాలంటే ఖచ్చితంగా బీసీ వర్గీకరణ అయినట్లయితే మరి ఎవరికైతే రాజకీయ అవకాశం అంటే అట్టడుగున ఉన్న వారికి అవకాశం దొరుకుతుందో అప్పుడే వారి యొక్క ఆశయం ఫలించినట్టు అవుతుంది. కాబట్టి మేము అనుకునేది ఏంటంటే ఖచ్చితంగా ఈ ప్రభుత్వం వర్గీకరణ చేస్తుంది, ఒకవేళ రిజర్వేషన్ ఇచ్చినట్లయితే చేస్తుందనే ఒక నమ్మకం అయితే మరి సంచార జాతులలో గాఢంగా ఉన్నదని చెప్పొచ్చు శ్రీధర్ గారు.
ఓకే, అదే మీరు ఇప్పుడు ఇందాక చెప్పారు కొన్ని కులాలు ఇప్పటి వరకు రాజకీయంగా ఎదుగుతున్నాయి, మిగతా సంచార జాతుల వాళ్ళకి అవకాశం రావట్లేదని.
అవును అవును
సో ఆల్రెడీ వర్గీకరణ అన్నది ABCD వర్గీకరణ ఆల్రెడీ ఉంది, ఉన్నాక కూడా ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
అవును. అంటే ఇప్పుడు మీరు ఒకసారి గమనించండి, ఏ ఊర్లో తీసుకున్నా, ఏ మండలంలో తీసుకున్నా, ఏ కాన్స్టిట్యున్సీ వరకు తీసుకున్నా ఇప్పటి వరకు కూడా అన్ని రాజకీయ పార్టీలు కుల బలం మీద, ధన బలం మీదనే వారికి సీట్లు ఇస్తా ఉన్నాయి. కానీ బీసీలలో నిజానికి వాడు ఇప్పుడు సంచార జాతులు ఏవైతే ఉన్నాయో వారు ఈ రోజు కూడా మీరు ఒకసారి గమనించినట్లయితే ఫుట్పాత్ల మీద చిన్న చిన్న వస్తువులు అమ్ముకుంటూ ఉంటారు. పొద్దుగా లేస్తే ఊర్లలో చిన్న చిన్న వస్తువులు అమ్ముకుంటూ ఉంటారు. వారికి సీట్లు ఎవరిస్తారండి?
ఓకే.
ఎస్సీ ఎస్టీ ఎలాగైతే రిజర్వేషన్ ఉందో, రాజకీయంగా రిజర్వేషన్ ఉంది కాబట్టి వారికి ఖచ్చితంగా ఒక ఊరికి ఎస్సీ రిజర్వేషన్ వస్తే ఎస్సీ క్యాండిడేట్కే వాళ్ళు సీట్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
ఇవ్వాల్సి అవసరం ఉంటుంది కంపల్సరీ.
అట్లాగే ఈ వర్గీకరణ జరిగినట్లయితే బీసీఏలో ఉన్న వారికి ఎన్నో కొన్ని సీట్లు వస్తే సంచార జాతుల ఉన్న వాళ్ళు ఎక్కడున్నా కానీ వారికి ఒక అవకాశం ఈ ప్రభుత్వాలు ఇచ్చినట్టు అవుతుంది.
ఓకే
వారి కులాలకు కూడా రాజకీయ చైతన్యం తెచ్చిన వాళ్ళు అవుతారు.
ఓకే, అంటే 42%ని ఏబిసిడిగా డివైడ్ చేయమంటున్నారు ఆ పర్సెంటేజ్.
అవును, ఆల్రెడీ డివైడెడ్. ఇప్పుడు ఆల్రెడీ మన దగ్గర తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కావచ్చు, ఇప్పుడు కావచ్చు, అవి ABCD ఏదైతే ఉందో అది ఆల్రెడీ అంతకుముందుకు ఉన్న వర్గీకరణే. ఇలా కొత్తగా బీసీ రిజర్వేషన్ వర్గీకరించమనట్లేదు. జనరల్గా ఇప్పటికి కూడా బీసీ ఏబిసిడిలో ఉన్నది. దాని ప్రకారంగా విద్య ఉద్యోగాలలో ఏ విధంగా అయితే రిజర్వేషన్స్ ఇస్తా ఉన్నారో 27% ఏదైతే ఉందో, సో అదే దాని రేషియోనే ఏమంటా ఉన్నాం ఈరోజు కూడా.
ఓకే
సో అట్లా ఇచ్చినట్టయితే రాజకీయంగా వీరికి అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
సరే, ఇప్పుడు చెప్తున్నారు కదా బీసీ వర్గీకరణ ఇది అనేసి, ఇది లీగల్ గా న్యాయపరంగా ఎలా నిలబడుతుంది? దానికి ఏమైనా చిక్కులు ఉన్నాయా?
నాకు తెలిసినంత వరకు ఎప్పుడైతే డెడికేషన్ కమిషన్ వేసినారో అప్పుడే లీగల్గా నిలబడేట్టు లెక్క.
ఓకే
కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వము సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారంగానే మరి గతంలో ఉన్న వేరే వేరే హైకోర్ట్స్ ఇచ్చిన జడ్జిమెంట్స్ కావచ్చు అన్నీ క్రోడీకరించి చూసిన తర్వాతనే ఒక చిత్తశుద్ధితోటి కాంగ్రెస్ ప్రభుత్వం పోతా ఉంది కాబట్టి అలాంటి చిక్కులేమి ఉండకపోవచ్చు అని నేను అనుకుంటా ఉన్నా.
సరే, ఇప్పుడు చెప్తున్నారు కదా 42% రిజర్వేషన్ గురించి, దాంట్లో అది ఒకవేళ కులగణన జరిగి వర్గీకరణ జరిగితే అట్టడుగు స్థాయిలో ఉన్న ఏవైతే కులాలు ఉన్నాయో అందరికీ న్యాయం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? అది మార్పు వస్తుందని మీరు అనుకుంటున్నారా?
షూర్, తప్పకుండా అండి. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడైతే అట్టడుగునున్న వారికి ఫలాలు అందుతాయో తప్పకుండా న్యాయం జరిగినట్టే కదా.
అది ఎలా అందుతుంది అంటే ఇప్పుడు ఒక
ఇప్పుడు ఇదే రిజర్వేషన్స్ ప్రకారంగానే ఇప్పుడు ఒకనాడు రిజర్వేషన్లు లేక ఎస్సీ ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఒకనాడు రిజర్వేషన్ లేక ఇబ్బందులు పడ్డ దాఖలాలు మనకు గత చరిత్రను మనం చూస్తూ ఉన్నాం.
రిజర్వేషన్.
ఇప్పుడు రిజర్వేషన్ ఉండబట్టే కొంతలో కొంత అయినా వాళ్ళకి రాజ్యాంగపరమైన హక్కులు ఉన్నాయి, రాజ్యాంగం ఇచ్చింది కాబట్టి రాజ్యాంగం ఏదైతే ఎస్సీ ఎస్టీకి రాజ్యాంగపరమైన రిజర్వేషన్లు ఉన్నాయి.
ఓకే,
సో అవి ఉన్నందుకే ఈరోజు ఆ కులాలు అభివృద్ధి చెందినాయి, ఆ కులాలలో రాజకీయ చైతన్యం పెరిగింది. సో అదే మేము కూడా అదే కోరుకుంటా ఉన్నాం సంచార జాతులకు కూడా.
అంటే ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఉంది సార్, ఎస్సీలో ఇప్పుడు ఆల్రెడీ మందకృష్ణ మాదిగ కదా, మాలలే ఎక్కువ ఇది చేస్తున్నారన్న ఒక కాన్సెప్ట్ తో వర్గీకరణ కావాలి, మాదిగలకు అంత ప్రాతినిధ్యం దక్కట్లేదు, వాళ్ళకు తగిన అవకాశాలు రావట్లేదని చేస్తున్నారు.
అవును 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 అవును.
అలాంటి పరిస్థితి మరి బీసీలో కూడా ఉంది కదా.
ఇప్పుడు నిజానికి మీరు మంచి క్వశ్చన్ వేశారు. నిజానికి కూడా ఎస్సీలలో కూడా అట్టడుగునున్న కులాలు ఉన్నాయి.
ఎస్సీలలో కూడా మాదిగా మాల రెండే లేవు, చాలా కులాలు ఉన్నాయి, అట్టడుగున ఉన్న కులాలు ఉన్నాయి.
లేవు, చాలా ఉన్నాయి, చాలా కులాలు ఉన్నాయి. మరి అవి ఎక్కడ?
అందులో కూడా సంచార జాతులు చాలా మంది ఉన్నారు. సంచార జాతులకు సంబంధించిన కులాలు ఎస్సీలో కూడా ఉన్నాయి, ఎస్టీలో కూడా ఉన్నాయి, బీసీలో కూడా ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అదే నేను చెప్పేది ఏంటంటే ఆ ఎస్సీలో వర్గీకరణ చేసినట్టయితే తప్పకుండా అట్టడుగున ఉన్న కులాలకు కూడా తప్పకుండా అవకాశం వస్తుంది. అది ఆయన మందకృష్ణ మాదిగ గారి న్యాయమైన డిమాండు ఈరోజు నిజంగా కూడా సఫలీకృతం కాబోతా ఉన్నది. వారి యొక్క సుదీర్ఘ పోరాటానికి నిజంగా వారికి వందనాలు తెలియజేస్తా ఉన్నా ఈ సందర్భంగా.
సరే సార్, ఇప్పుడు చెప్తున్నారు యాక్చువల్గా దీనికి సబ్జెక్ట్ సంబంధం లేకున్నా ఇప్పుడు మందకృష్ణ మాదిగ గారు కొట్లాడుతున్నారు ఎస్సీ వర్గీకరణ గురించి. అది సుప్రీంకోర్టు ఆల్రెడీ రాష్ట్రాలకి ఇచ్చేసింది. రాష్ట్రాలకి ఇచ్చిన తర్వాత కూడా దాదాపు 8 నెలలు కావస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ గురించి ఎలాంటి స్టెప్ ముందడు పడట్లేదు. సో అలాంటి సిచ్యువేషన్స్ లో మీరు బీసీ వర్గీకరణ ప్రభుత్వం చేస్తుందని మీరు నమ్ముతున్నారా?
ఎస్, తప్పకుండా చేస్తుందండి. ఎందుకంటే మా యొక్క నాయకుడు మాట ఇచ్చి దానికి కట్టుబడే వ్యక్తి. ఒకసారి మాట ఇస్తే ఎన్ని అవాంతరాలు వచ్చినా వెనుకకు జరగని వ్యక్తి ఆయనే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. సో ఆయన గతంలో కూడా మరి సంచార జాతులకు తప్పకుండా న్యాయం చేస్తా అన్నారు. కాబట్టి ఇప్పుడు కూడా మాకు ఆయన మీద పూర్తి విశ్వాసం ఉన్నది. ఆయనకు తోడుగా మరి ఆయనతో పాటుగా మా యొక్క శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు కూడా మినిస్టర్, వారు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని మేము భావిస్తా ఉన్నాం.
ఇప్పుడు సంచార జాతుల గురించి మీరు చెప్పారు. గత ప్రభుత్వాలు కావచ్చు, గత పాలకులు కావచ్చు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంచార జాతుల కోసం ఇప్పటివరకు ఏం చేశాయండి?
నిజం చెప్పాలంటే కేంద్రము, గతంలో ఉన్న ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు అసలు సంచార జాతులు ఎవరు అని తెలుసుకోవడానికే కొన్ని దశాబ్దాలు పట్టింది.
దశాబ్దం బట్టి.
నిజం చెప్పాలంటే ఇది సుదీర్ఘంగా కొన్ని దశాబ్దాలుగా పోరాటం జరుగుతూ ఉన్నది. ఎక్కడ గుర్తింపు లేని దగ్గర నుండి ఈరోజు అన్ని ప్రభుత్వాలు, కేంద్రం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, సంచార జాతులని గుర్తించే పరిస్థితికి వచ్చినాయి. వీరు మాకు ఏదో ఒకటి చేయాలనే ఆలోచనలో ప్రభుత్వాలు ఉన్నాయని నేను భావిస్తా ఉన్నా. అందులో ముఖ్యంగా ఏంటంటే కేంద్ర ప్రభుత్వాలు కొంత విస్మరించినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వాలు అక్కడ ఉన్న, అంటే బీసీలో ఉన్నారు కాబట్టి బీసీలలో ఉన్న దాంట్లో కొన్ని ఫలాలు సంచార జాతులు అందుకున్నాయి. కానీ రాజకీయంగా ఇప్పటికీ కూడా అట్టడుగునే ఉన్నదని చెప్పక తప్పదు ఈ సందర్భంగా.
ఓకే.
అందుకనే మేము కోరేది ఏంటంటే బీసీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 42% ఇస్తా అనే రిజర్వేషన్ అంటా ఉందో దాంట్లో తప్పకుండా వర్గీకరణ చేసినట్టయితే రాజకీయంగా కూడా సంచార జాతుల బిడ్డలు ముందుకు వస్తారు, రాజకీయంగా ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఏదైతే 42% రిజర్వేషన్ అని అన్నారో, నిజంగా ఆ ఫలాలు ప్రతి ఒక్కరికి అందాలంటే బీసీ వర్గీకరణ జరిగినట్లయితే బీసీఏలో ఉన్న సంచార జాతులకు రాజకీయంగా అవకాశం వస్తుంది. అప్పుడే ఆయన కన్న కలలు నిజమవుతాయని మేము భావిస్తా ఉన్నాం.
సో సంచార జాతుల కోసం మీరు పోరాడుతున్నారు కదా, ఇప్పటి వరకు ప్రభుత్వానికి కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఏమైనా విన్నవించారా? మీరు వినతి పత్రం సమర్పించారా? వాళ్ళకి ఏమైనా మీ బాధలు చెప్పుకునే అవకాశం మీకు లభించిందా?
షూర్, అది నిజంగా కూడా గత ప్రభుత్వంలో అయితే మాకు మా ఏవైతే మా రిప్రజెంటేషన్స్ ఉన్నాయో అవి బుట్టదాఖలైనాయని చెప్పక తప్పదు. కనీసము అంటే మేము హరీష్ రావు గారి వరకు, అంటే it is fact, హరీష్ రావు గారి వరకు, కవిత గారి వరకు, చివరికి ఒక్కసారి కేటీఆర్ గారిని కలిసినామే కానీ గడిచిన 10 సంవత్సరాల్లో ముఖ్యమంత్రి గారిని కలవాలి, మా బాధలు చెప్పుకోవాలని ఎన్నోసార్లు మేము ప్రయత్నం చేయడం జరిగింది.
చెప్పండి, పర్వాలేదు.
అయినప్పటికీ కూడా సరే మరి వారికి మా గొంతు చేరే మార్గాలు మాకు తెలియక, మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేక, సరే ఆయన పెద్ద ఆయన దగ్గరికైనా పోతే మా యొక్క డిమాండ్స్ కావచ్చు, మా యొక్క హక్కులను వారు కాపాడతారు, మాకు న్యాయం జరుగుతుంది అనుకున్నాం. కానీ వారిని కలవడానికి కూడా మాకు అవకాశం దొరకలే. కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే మొదలే వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, డిఎన్టీ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని. సో ఆ దిశగా మరి ఒక డిఎన్టీ సపరేటు కార్పొరేషన్ ఏర్పాటు చేసి సంచార జాతుల యొక్క అభ్యున్నతికి, సంచార జాతుల ఆర్థిక ఆలంబనకు, సంచార జాతులకు బాసడగా నిలుస్తామని వారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా అడుగులు పడుతున్నాయని మేము ఆశిస్తూ ఉన్నాం. ఆ దిశగా ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టుగా బీసీ వర్గీకరణలో కూడా మా యొక్క రిప్రజెంటేషన్లో మా నాయకులు, సంచార జాతుల నాయకులు ఏదైతే బీసీ డిక్లరేషన్ అంటే డెడికేషన్ కమిషన్కు, అదేవిధంగా నిరంజన్ గారి నేతృత్వంలో జరిగిన మీటింగ్స్ కూడా ప్రతి జిల్లాలో ప్రతి దగ్గర మా సంచార జాతులు వారిని కలిసినారు. మా సంచార జాతుల బిడ్డలు వారికి కావాల్సిన రిప్రజెంటేషన్లు ఇవ్వడం జరిగింది. సో అదే కాకుండా ప్రభుత్వం నుంచి కూడా మాకు పిలుపు గత పోయిన నెలలో రావడం జరిగింది. సో దాని మీద కూడా మేమేమనుకుంటున్నామంటే తప్పకుండా సంచార జాతులకు న్యాయం జరుగుతుందని మేము భావిస్తూ ఉన్నాం.
ఇప్పుడు ఒక మాట చెప్పారు, గత ప్రభుత్వంలో కేసీఆర్ని కలిసే అవకాశం మాకు రాలేదు అనేసి. కేవలం హరీష్ రావు, కవిత, ఒక్కసారి కేటీఆర్ని కలిశారు. మరి ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని ఎప్పుడైనా కలిసారా? కలిసారా?
కలిసాము. ఆయనకు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
ఆయన ఎలా స్పందించారు?
తప్పకుండా గతంలో మీకు ఇచ్చిన మాట ఇచ్చిన ప్రకారంగా మీకు న్యాయం చేస్తామని వారు తెలపడం జరిగింది.
ఓకే, ఇప్పుడు కార్పొరేషన్ గురించి మాట్లాడు. DNT corporation already BC corporation ఉంది కదా, ఉన్నాక మళ్ళీ డిఎన్టీ కార్పొరేషన్ మీకు ఏం అవసరం?
అంటే మంచి మంచి ప్రశ్న అడిగారు. బీసీ కార్పొరేషన్ దాదాపు నాకు తెలిసి 70s 80sలో ఎస్టాబ్లిష్ అయి ఉంటుంది.
ఎస్టాబ్లిష్.
సో అప్పటి నుంచి కూడా ఇప్పటికి కూడా ఏంటంటే మా సంచార జాతులకు ఒక్క బిడ్డకు కూడా న్యాయం జరగాలి. నేను అదే చెప్తా ఉన్నాను, ఏదైతే రిజర్వేషన్లో అన్యాయం జరిగింది, 27-29% రిజర్వేషన్ ఏదైతే ఉందో బీసీలకు ఉందో, ఎక్కడ కూడా మీరు గమనించండి, మీరు లిస్ట్ తీసుకోండి, రికార్డ్ తీసుకోండి, సర్పంచ్లే కావచ్చు, ఎంపీటీసీలే కావచ్చు, జెడ్పీటీసీలే కావచ్చు, ఎమ్మెల్యేలే కావచ్చు, బీసీలలో బీసీఏలో ఉన్న సంచార జాతుల బిడ్డలు ఎంతమంది ఈ ఎమ్మెల్యేలు అయ్యారు, ఎంతమంది మరి సర్పంచ్లు అయ్యారు, ఈ రోజు వరకు కూడా లేరంటే మనం మరి అసలు మేము ఆ దేశంలో ఉన్నామా, తెలంగాణలో ఉన్నామా లేమా అనేది, వస్తున్నామా లేదా అనేది ఒక సెకండ్ క్యాడర్ సిటిజన్గా మేము జీవనం గడుపుతా ఉన్నాం.
సర్పంచ్ జనాభాలో లెక్కలకు వస్తున్నారా లేదా అది.
ఇంకెన్ని రోజులు ఇలా మాకు కూడా అవకాశాలు రావాలి కదా. ఎన్ని రోజులు మేము ఆశించే వాళ్ళగా ఎలా ఎందుకు ఉండాలి? ఇప్పుడు సంఖ్యాపరంగా బీసీలలో ఓకే, మేము బీసీలమే, కానీ మరి సంఖ్యాపరంగానే బీసీ కానీ అవకాశం వచ్చినప్పుడు మమ్మల్ని మాకు రాకపోతే ఎట్లా?
ఓకే.
రావాలి కదా. అందుకనే మాకు సపరేట్ కార్పొరేషన్ కావాలంటా ఉన్నాం. దాదాపు 56 నుంచి 60 కులాలు తెలంగాణలో ఉన్నాయి సంచార జాతులు.
ఓకే.
56 నుంచి 60 కులాలు ఉన్నాయి. వారికి ఈ రోజు వరకు కూడా అంటే ఆల్మోస్ట్ అందులో 90% పీపుల్, 90% జనాభా రోడ్ల మీదనే, ఫుట్పాత్ల మీదనే జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈ రోజులలో మీరు ఒకసారి గమనించండి శ్రీధర్ గారు, ప్రతి ఒక్కరికి కూడా కనీసం గుడిసెన్న ఉంటుంది, మన ఇంట్లో పిల్లలు చదువుకోవడానికి లైట్ అని ఉంటుంది. ఈ రోజు కూడా సంచార జాతులు గుడి దీపాలలో, ఫుట్పాత్లలో జీవితం గడుపుతూ ఉన్నారు.
మరి వారికి అవకాశం ఉందా?
అంటే ఇప్పటికీ అలా గడుపుతున్నప్పుడు ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపట్టట్లేదండి?
అదే ఇప్పుడు వాళ్ళకి ప్రభుత్వాలు చేపట్టాలంటే ఒక రేషన్ కార్డు ఉండాలి, ఒక ఓటర్ కార్డు ఉండాలి. ఈ రోజు ఈడ ఉంటే రేపు ఇంకో దగ్గర ఉండేటోనికి ఎవడు రేషన్ కార్డు ఇస్తాడు, ఎవడు ఆధార్ కార్డు ఇస్తాడు?
మరి మీరు పోరాడుతున్నారు కదా.
అదే కదా ఇప్పుడు. అందుకని అంత ఎందుకండి, లాస్ట్ 2020 వరకు కూడా సుమారు 17 కులాలకు ఏ కులం పేరే కానీ బీసీఏలో లేరు, బీసీలలో లేరు, ఎస్సీలలో లేరు, ఎస్టీలలో లేరు. వాళ్ళు అసలు ఎందులో లేని కులం సర్టిఫికేట్ ఇవ్వలేదు వాళ్ళకు. ఎంఆర్ఓ ఆఫీసు పోతే అసలు మీ కులం ఏ జాబితాలో లేదు, మీ కులం సర్టిఫికేట్ ఏమని ఇవ్వాలన్నారు. పిల్లల్ని చదివించుకోవాలనుకున్న కులాలు, అలాంటి కులాలను 2020లో మా యొక్క ఉద్యమం, మా నాయకుల ఉద్యమం అందరం కలిస్తే ఈరోజు వారిని బీసీఏలో కలుపుకునే అవకాశం మాకు వచ్చింది.
ఓకే.
13 కులాలను కలిపారు. అట్లా అంటే కొన్ని సంవత్సరాల ఉద్యమం ద్వారానే వాళ్ళని కలుపుకోవాల్సి వచ్చింది.
ఓకే.
ఇప్పుడిప్పుడు కొంత చదువు మీద పిల్లలకు కూడా తల్లిదండ్రులకు చెప్తా ఉన్నాను. ఇప్పుడు అక్షరాస్యత లేదు, తల్లిదండ్రి కష్టపడుతూ ఏ పూటకు ఆ పూట గడుస్తున్న పరిస్థితులలో వాళ్ళ పిల్లల్ని చదివించుకోవాలంటే ఎట్లా చదివించుకుంటారు? ఇప్పుడు ప్రతి పండుగకు సంచార జాతులు కావాలి. సంక్రాంతి వస్తే గంగిరెద్దులు సంచార జాతులు. మీరు అక్కడక్కడ మీరు గమనిస్తూ ఉంటారు, మొండి బండోళ్ళు, వాళ్ళు ఒళ్ళు నువ్వు గోనం చేసుకొని మొండి బండోళ్ళు, వాళ్ళకి ఎవడిస్తాడు సంచార జాతులకు? ఎవరు అది చేస్తారు?
ఓకే.
వారందరికీ న్యాయం జరగాలంటే రాజకీయ చైతన్యం రావాలి. రాజకీయ అవకాశం వస్తే అంతలో కొంత ముందుకు పోయే అవకాశం ఉంటుంది. సో అందుకనే మేము బీసీ వర్గీకరణ కావాలని మేము కోరుతాము.
సో ఇప్పుడు బీసీ వర్గీకరణ కావాలంటున్నారు కదా, దాని ఏకాభిప్రాయం కోసం మీరు బీసీలో ఉన్న కొన్ని కులాలు ఉన్నాయి కదా, ఆ 4-5 కులాలు ఏవైతే అగ్రస్థానంలో ఉన్నాయో వాళ్ళ కుల సంఘాలతో మీరేమైనా సంప్రదింపులు జరిపారా?
చేసాము, మీటింగ్లు కూడా పెట్టాము. వారు కూడా నాకు తెలిసి ఏమి అంటే there is no differences, అంటే మాకు ఎలాంటి లేదు. కాకపోతే ఏంటంటే ఉమ్మడిగా 42% ఉద్యమిద్దామని వాళ్ళు కోరడం జరిగింది. అదే దిశగా మేము కూడా వారితో పాటు ఉద్యమంలో పాల్గొంటూ ఉన్నాము. సో ముఖ్యంగా ఏంటంటే ఫస్ట్ వచ్చిన తర్వాత 42% ఏదైతే వస్తుందో ఆ వచ్చే దాంట్లో ఎవరి వర్గీకరణ ప్రకారంగా రిజర్వేషన్స్ ఎవరికి ఎంత ఏబిసిడీలు ఉన్నాయి కదా, ఆ ఏబిసిడీలకు ఏదైతే రేషియో ఉందో ఆ రేషియో ప్రకారంగా ఖచ్చితంగా అందరికీ మరి అవకాశాలు రావాలనేది మా యొక్క వాదన.
వాదన. సో దానికి వాళ్ళు ఏమన్నారు, ఒప్పుకున్నారు?
వాళ్ళు సమ్మతించారు. ఫస్ట్ అయితే రిజర్వేషన్ పొందడం మన ప్రధాన కర్తవ్యం, అందరం కలిసి ముందుకు పోదాం అనేది వారి యొక్క అభిప్రాయం. మేము కూడా వారికి సహకరిస్తాం.
చివరిగా మీరు ఈ పోరాటం చేస్తున్నారు, సంచార జాతుల తరఫున పోరాటం చేస్తున్నారు, ఒక ప్రముఖ న్యాయవాదిగా ఉన్నారు. సో బీసీ కులగణన మీద బీసీ కుల సంఘాలకు కానీ, మీలో ఉన్న సంచార జాతుల వాళ్ళకు కానీ, ప్రభుత్వానికి కానీ ఏం చెప్పదలుచుకుంటున్నారు?
ఎస్ శ్రీధర్ గారు, ఇప్పుడు కులగణన అనేది కొన్ని శతాబ్దాలుగా జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా మరి తెలంగాణలో మొదటిసారి, అంటే వేరే రాష్ట్రాల్లో జరగకున్నా భారతదేశంలో మొదటిసారి ఈ డేర్ స్టెప్ తీసుకున్నందుకు మరొకసారి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. కాకపోతే నిజంగా కూడా జరిగి వాస్తవానికి ఎవరికి ఎంత సంఖ్య వారికి అంత వాటా అనే దిశగా తప్పకుండా మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తా ఉన్నాం. ఈ అవకాశాన్ని ఇది ఇప్పుడు తప్పకపోతే మళ్ళీ ఇంకెప్పుడు లేదనే ఆలోచనతోటే అందరూ పనిచేస్తూ ఉన్నారు, అందరూ కూడా ముందుకు పోతా ఉన్నారు, కుల సంఘాలు, అన్ని కుల సంఘాలు. అదేవిధంగా ప్రభుత్వం కూడా బీసీలకు న్యాయం చేయాలనే ఆలోచనలోనే ఉంది. కాబట్టి తప్పకుండా మరి కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ. ఖచ్చితంగా బీసీలకు, సంచార జాతులకు, అన్ని వర్గాలకు కూడా మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం న్యాయం చేస్తుందని నేను నమ్ముతా ఉన్నా.
ఓకే సార్, మీ పోరాటం సఫలీకృతం అవ్వాలని, మీ బీసీ మీరేదైతే సంచార జాతులకు పోరాడుతున్నారో వారికి కూడా రాజ్యాధికారం దక్కాలని కోరుకుంటున్నాము. మా స్టూడియోకి వచ్చి విశ్లేషణ ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు sir.
Thank you Sridhar గారు.
Okay sir.
Please subscribe the TG24TV.
TG24 के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
TG24TV.
Please do subscribe TG24TV.
Subscribe.